Good morning, welcome back to M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇగో చలికాలం వచ్చేసింది, పిల్లలకు దగ్గు, దమ్ము, ఇన్ఫెక్షన్లు, సర్దులు అవుతున్నాయా? పెద్దలకైనా పిల్లలకైనా ఇట్లా వెయ్యిలకు వెయ్యిలు దవాఖానలో వేసుడు కంటే ఇట్లా ఒక పది ఇరవై రూపాయల ఉసిరికాయలు తీసుకొచ్చి ఒక హల్వా చేస్తే రోజు అర చెంచా తిన్నా సరిపోతుంది, అంత సూపర్గా ఉంటుంది. లంగ్స్ ఇన్ఫెక్షన్ కూడా పోతుంది. మా నాన్నమ్మ ఇట్లా మాకు చేసి పెట్టేది. మీరు కూడా ఎంత పని ఉన్నా ఎంత బిజీ ఉన్నా ఇప్పుడు మా దొరుకుతున్నాయి, పెద్ద ఉసిరికాయలైనా చిన్న ఉసిరికాయలైనా చేసి పెట్టుర్రి, సూపర్ ఉంటుంది. ఏం టేస్ట్ అది, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఉసిరికాయలు అంటేనే నోట్లో నీళ్ళు వస్తాయి, ఇంకా ఏం చెప్పాలి ఇక. ఇక చూసిరా నోట్లో ఎత్తే కరిగిపోతాయి. ఇక మా ఇంట్లో చెట్టు ఫ్రెష్గా ఇప్పుడే తెంపినాం. ఇక ఒక్కరికి తెంపరాదండి, ఎందుకంటే అవి కింద పడంగానే చిటుక్కున మొత్తం కింద పడితేనే ఉంటాయి ముట్టగానే. ఇక మళ్ళీ అలాగే వాటర్ అన్నీ పోతూనే ఉంటాయి. అందుకే ఇద్దరు ఉన్నప్పుడు క్లాత్ పెట్టి కట్ చేయాలి, రాలిపోతూనే ఉంటాయి. ఎంత బాగున్నాయి చూసారా. ఇగో సర్ది అయింది, అందుకే నేను కూడా ఎత్తున్నా. మా ఇంట్లో కూడా సర్దులు జ్వరాలు, ఇంకా మా మా అన్నయ్య వాళ్ళ పిల్లలకు దగ్గులు ఉన్నాయి, అందుకే చేస్తున్నా. ఇగో మంచిగా ఇట్లా ఫ్రెష్గా చిన్నవి పెద్దవి ఉన్నాయి, మన చెట్టు కాబట్టి అన్నీ తెంపినవి. ఇక ఇగో ఇట్లా వేసుకొని ఇట్లా మంచిగా నీళ్ళు పోసుకొని నీట్గా కడగాలి రెండు మూడు సార్లు, ఎందుకంటే ఫ్లవర్స్ ఉంటాయి అందులో, కాడలు ఉంటాయి. మళ్ళీ మనము కొనుక్కునే అంటేనేమో ఒకటే తీరుగా ఉంటాయి. ఇప్పుడు మన చెట్టు కాబట్టి చిన్న పెద్దగా ఉన్నాయి. ఇగో ఇట్లా చేసి మంచిగా వాష్ చేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, మీకు టైం లేదు జాబర్స్ ఉన్నారు అంటే కట్ చేసే అవసరం కూడా లేదు. ఇగో కండ చక్కెర, మిరియాలు, నల్లుప్పు, ఇగో అల్లం, ఇగో కథం ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇగ అల్లం ముక్క అంటే పిల్లలు ఎంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి ఇయ్యరి. స్పైసీగా తినకుండా బాగుంటుంది, కండ చక్కెర ఉంటుంది కాబట్టి తీయగా ఉంటుంది. ఇక ఇట్లా పౌడర్ చేసుకోవాలి. ఓకే, నేను ఇగో సగమే కట్ చేసుకున్నవి సగం అట్లనే వేసేస్తా. ఏ ఇంట్లోనే ఉన్నది కదా, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. నోట్లో వేసుకుని పిల్లలు తిరుగుతూనే ఉంటారు. ఇక బౌల్ స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇక ఇవన్నీ వేసి ఒక పది నిమిషాలు ఇట్లా మెత్త పడేదాకా ఉడకనివ్వాలి. నేను ఒకటేనే వేసిన ఫస్ట్, ఇంకేం వేయలేదు. ఇక ఇట్లా ఒక పది నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టే, లేకపోతే పక్కల నుంచి మొత్తం బౌల్ అంటుకుంటుంది, ఏముండదు కదా దాంట్లో ఫస్ట్. తర్వాత ఇదిగోండి ఒక క్యాప్ పెట్టి ఇక తీసినాక ఇగో ఘీ, ఘీ మీకు ఎంత కావాలంటే ఎంత వేసుకోవచ్చు. ఇప్పుడు మా ఇంట్లో పిల్లలు మా నాన్నగారి నుంచి తింటారు కాబట్టి ఒక రెండు టీ స్పూన్స్ వేస్తున్నాను అంతే. ఇట్లా ఘీ వేసుకొని మంచిగా నెయ్యి వేసుకొని ఇంకొంచెం మెత్తబడిన తర్వాత ఈ పౌడర్ వేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్న పౌడరు, సొన్ అది మిరియాలు, అల్లం, ఇగో ఇగో షుగర్ ఎందుకు చూపిస్తున్నా అంటే కండ చక్కెర లేని వాళ్ళు కొంచెం తక్కువ షుగర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇగ షుగర్ హెల్తీ కాదు కాబట్టి వేయలేదు. ఇక మీకు చూపించడానికి షుగర్ వేస్తున్నాను. అట్లా షుగర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసి. ఇదిగోండి సొంటి పొడి, ఇంట్లో ఎప్పటికి ఉంటుంది సొంటి పొడి. ఇగో సొంటి పొడి వేస్తున్నాను. ఇక తర్వాత ఒక లెమన్ హాఫ్ ఏ వేస్తున్నాను నేను. మీరు దాన్ని బట్టి ఎంత వేసుకోవాలో దాన్ని బట్టి ఇంట్లో తినే వాళ్ళు ఉన్నారా లేదా చూసి వేసుకోండి. ఇప్పుడు మా ఇంట్లో పెద్దల కంటే పిల్లలే ఎక్కువ తింటారు. ఇక చూసిరా ఎంత మంచిగా ఉందో హల్వా. ఇంకా అదే మనం ఒక్కొక్కటి ఉంది కాబట్టి తెల్ల తెల్లగా కనిపిస్తుంది. ఇక ఇంకొక ఘీ దించేటప్పుడు ఒక స్పూను ఘీ వేస్తున్నాను. మీరు ఎంత తినగలిగితే అంత ఘీ వేసుకోండి, చాలా బాగుంటుంది స్వీట్ కదా. మీరు ఒక్కసారి నోట్లో వేసుకుంటే కదా అన్నీ ఇన్ఫెక్షన్స్ పోతాయి అండ్ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇక డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్. పిల్లలు అట్రాక్టివ్గా తింటారు కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. మీకు నచ్చిన ఏవైనా వేసుకోవచ్చు. ఇగో చల్లారిన తర్వాత ఇలా ఒక మంచి సీసా బౌల్లో వేసుకోవాలి. సీసా గాజు సీసాలోనే వేసుకోవాలి, ఇంకా వేరే దాంట్లో ఏదేంట్లో వేయద్దు. అన్నీ లెమను అవన్నీ ఉంటాయి కాబట్టి స్టీల్ దాంట్లోనో అందులోనో ఎందులోనో పెట్టొద్దు. ఇగో ఇది మంచిగా వన్ వీక్ వన్ ఉంటుంది, ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది. కానీ ఉంచుతారా? ఓ ఇట్లా హల్వా కొంచెం సగం చెంచా తీసుకొని నోట్లో వేసుకుంటే ఉంటుంది. ఒక్కసారి మీరు వేసుకొని చూడుర్రి, అబ్బా ఉసురుగా అయినా మజాకా. ఇట్లా ఒక్కొక్కటి ఉంటే ఒక్కొక్కటి కూడా వేసుకోవచ్చు. అబ్బా చూసిరా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంది. అబ్బో టేస్టీగా నేను చెప్పలేను బాబు. మీరు ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, దయచేసి ట్రై చేయండి. మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం హెల్తీగా ఉంటుందంటే ఇంతకంటే మంచి ఉండదు ఈ చలికాలంలో. నచ్చితే లైక్ చేయండి.